నమస్తే, నేను Priya. Welcome to Ananthagiri news. High five మరియు టేస్టీ కింగ్ టైగర్ అనే పేరుతో కల్తీ అల్లం వెల్లుల్లి తయారు చేసే వ్యక్తులను పట్టుకుని వారి వద్ద నుండి సుమారు పదకొండు క్వింటాళ్ల పద్నాలుగు కిలోల కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది అని జిల్లా ఎస్పీ కోటిరెడ్డి తెలిపారు. బుధవారం vikarabad పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Vikarabad task force inspector Prashanth Vardhan మరియు పట్టణ సిఐ శ్రీను వారి సిబ్బందితో కలిసి డైమండ్ హోటల్ దగ్గర వాహనాలు తనిఖీ చేసే క్రమంలో ఒక ట్రాలీలో తరలిస్తున్న నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్లను గుర్తించడం జరిగింది అని వారిని విచారించగా కేవలం వెల్లుల్లి పొట్టు, యాసిడ్స్, కెమికల్స్ వాడి అల్లం వెల్లుల్లి తయారు చేస్తున్నామని తెలిపారు. వారి వద్ద లభ్యమైన కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్లను సీజ్ చేసి vikarabad పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేసినట్లు ఆయన తెలిపారు.
केमिकल डाल के, पाउडर डाल के, कलर डाल के,
उसमें उसमें पानी डाला और केमिकल डाला, बाद में क्या डालते हैं?
कलर डालते सब मिला के पानी बनाते और ये छिलका एक दो तीन दिन पानी में रखते, साफ करके उसके अंदर मिक्स करके नमक डाल के पीसते, उसको पीस के निकाल के डब्बा भरते।
दिखाओ।
सर पचास लीटर, उसके अंदर तीन लीटर ये डालते हैं पानी और ये पाउडर और कलर डाल के मिक्स करके रखते हैं। और वो वो जो है ना, उसको तीन दिन हम भिगाते हैं। साफ होने के बाद उसको मशीन में डाल के, पानी डाल के, नमक डाल के, पूरा बाहर आने के बाद ऐसा कलर हो जाता, उसके बाद डब्बा भर लेते हैं।
ఏముండదు, ఏముండదు, कुछ भी नहीं डालते।
हाँ, वो वो ज़रा महंगा रहता तो नहीं डालते, सस्ता रहे तो डालते।
खाली ऐसे होता।
हाँ, ऐसा।
ओके, ओनली वो यूज करते।
हाँ हाँ, ओनली वो डालते और अदरक कभी कभी तो सस्ता है तो डाल देते।
ओके।
वो बाकी लहसुन भी सस्ता रहता तो लहसुन भी डालते, महंगा रहा तो नहीं डालते।
ఈరోజు vikarabad టౌన్ పిఎస్ పరిధిలో టాస్క్ ఫోర్స్ ఎస్ఐ ప్రశాంత వర్ధన్కి మరియు వారి యొక్క టీము, vikarabad టౌన్ సిఐ శ్రీనివాస్ వారి యొక్క సిబ్బందితో కలిసి ఒక స్పెసిఫిక్ సమాచారం మీద గత కొద్ది రోజులుగా ఈ యొక్క నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు దందా సాగిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఈ యొక్క దాడులు చేయడం జరిగింది. ఇందులో మనకి వివరాలు చూస్తే హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ మాన్షుక్ మరియు అజిత్ చారణ్య వీరిద్దరూ కొద్ది రోజులుగా హైదరాబాద్లో ఉన్నటువంటి అత్తాపూర్ సమీపంలో ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఇంట్లోనే ఒక చిన్న పరిశ్రమలాగా చేసుకొని అసలు ఎలాంటి అల్లము వెల్లుల్లి వాడకుండానే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయొచ్చు అని చెప్పేసి వీళ్ళు నిరూపించడం జరిగింది. దానికి మన vikarabad జిల్లా ప్రజలు విక్టిమ్స్గా వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది ఒక మార్కెటింగ్లో భాగంగా. ఇందులో ఇప్పుడు మీరు చూశారు అక్కడ డెమో, ఎలాంటి అల్లం కానీ వెల్లుల్లి కానీ లేకుండా ఒక దాదాపు మనం బయట కొంటే వెయ్యి రూపాయలు అవుతున్నటువంటి కాస్ట్ని రెండు వందల రూపాయలకే వాళ్ళు అమ్ముతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి ఇంత తక్కువ కాస్ట్లో ఎట్లా దీన్ని అమ్ముతున్నారు అనేది. దీనిలో వాళ్ళు వాడుతున్నటువంటి మెటీరియల్ చూస్తే వెల్లుల్లి పొట్టు, యాసిడ్స్ మరియు కెమికల్స్, అజన్ అజెంటాక్స్, టైటానియం డయాక్సైడ్, ఆంథమ్ గమ్, వీటిని ఈ కెమికల్స్ని వాడి వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఐదు ఐదు కేజీల కాటన్ బాక్స్ను వాళ్ళు కేవలం రెండు వందల రూపాయలకే అమ్ముతున్నారు. ఈ సమాచారాన్ని వీళ్ళు సేకరించి టాస్క్ ఫోర్స్ వాళ్ళు గతంలో మీరందరూ చూసి ఉంటారు, vikarabad జిల్లాలో పనిచేసిన టాస్క్ ఫోర్స్ అనేక సందర్భాల్లో నకిలీ టీ పౌడర్ కానీ, నకిలీ ఆహార పదార్థాలకు సంబంధించిన తయారీ కానీ ఎన్నో రకాల కేసులు వేయడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు ఈ వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని ఈరోజు ఆటోలో తీసుకొస్తున్నారు. ఆటో నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. వీళ్ళు హై ఫైవ్ మరియు టేస్టీ కింగ్ టైగర్ అనేటువంటి బ్రాండ్ పేరుతోటి వీళ్ళు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఐదు కేజీలకి ఒక బాక్స్ లాగా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే దాదాపు మనం బయట అల్లం కొన్నా వెల్లుల్లి కొన్నా కేజీ రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఉంటుంది. అట్లాంటిది ఐదు కేజీల ఈ పేస్ట్ని వాళ్ళు రెండు వందల రూపాయలకే అమ్ముతున్నారంటే ప్రజలు కూడా గమనించాలి. హోటల్ యజమానులు కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు కానీ, బిజినెస్సే ముఖ్యం కాదు, ప్రజల యొక్క హెల్త్ కూడా ఇంపార్టెంట్. కాబట్టి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కీలకంగా మన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే ఇలాంటి అక్రమ వ్యాపారాలు కానీ, అసాంఘిక కార్యకలాపాలు కానీ, ప్రజల యొక్క హెల్త్ మీద ఆహార పదార్థాలను కల్తీ చేయడం కానీ, నకిలీ విత్తనాలు చేయటం కానీ, అమ్మటం కానీ, అదేవిధంగా గాంజా కానీ, డ్రగ్స్ కానీ, ఇట్లాంటి ఏ సరే ఏ ఎలాంటి చర్యలు పాల్పడ్డా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగానే మన టాస్క్ ఫోర్స్ కూడా ఇంకా స్ట్రెంథనింగ్ చేస్తున్నాం. వాళ్ళు కూడా పూర్తిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలా ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఎవరిని వదిలిపెట్టొద్దు అనేటువంటి ఉద్దేశంతో మీకు మీడియా ద్వారా కూడా అప్పీల్ చేస్తున్నాం. ఎవరైనా సరే ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే డయల్ హండ్రెడ్ కానీ మన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో eight seven one two five eight three four eight three ఇది ఎస్ఐ టాస్క్ ఫోర్స్ నెంబరు. ఎవరైనా సరే మీ ఏరియాలో ఇలాంటి కార్యకలాపాలు జరిగితే మీరు నేరుగా ఫోన్ చేసి సమాచారం ఇవ్వచ్చు, లేదా వాట్సాప్లో పంపవచ్చు, డయల్ హండ్రెడ్కి కూడా మీరు కాల్ చేసి చెప్పవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, ఇందులో ఉన్న ఇతర వ్యక్తులను కూడా వాళ్ళ మీద section four twenty and two seventy three I P C మరియు fifty nine food safety and security act కింద కేసులు కట్టడం జరిగింది. దాదాపు పదకొండు పాయింట్ ఒకటి నాలుగు క్వింటాల పెద్ద మొత్తంలో, అంటే ఇదంతా కూడా మార్కెట్లో పోతే ఎంతమంది ఆరోగ్యాలు డ్యామేజ్ అయితే అనేది మనం అంచనా వేసుకోవచ్చు. మరి పదకొండు క్వింటాలు ఈ యొక్క నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆటో మిగతా మెటీరియల్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటిలో కూడా కోర్టులో సబ్మిట్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎవరైనా సరే ఇట్లాంటి చర్యలు పాల్పడితే వాళ్ళ మీద నిఘా ఎప్పుడు ఉంటుందని చెప్పేసి, ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా చట్టం పరిధి నుంచి తప్పించుకోలేరని చెప్పేసి vikarabad జిల్లా లా అండ్ ఆర్డర్ పోలీస్ కానీ టాస్క్ ఫోర్స్ కానీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. వాళ్ళు కూడా మేము పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఇట్లాంటి చర్యలు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశించడం జరుగుతుంది. ఇందులో పనిచేసినటువంటి టాస్క్ ఫోర్స్ సిబ్బందికి మరియు vikarabad టౌన్ సిబ్బందిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వాళ్ళకి తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.